నేను చెప్పదలుచుకున్నా, మీకందరికీ తెలుసు, కారు ఖరాబ్ అయి కార్ఖానకు పోయింది, ఇక అది బాగుపడదు, మళ్ళీ రాదు. జుమ్మెరాత్ బజార్లో తూకానికి తూకం వేసి అమ్మాల్సిందే, కారు గతి లేదు. ఇవాళ కారు లేదు కాబట్టి బస్సు వేసుకొని బయలుదేరి నేను చూసినా చూస్తాం ఏం చేస్తాడో కేసీఆర్ అని. ఏమి లేదా, మీరు బస్సు యాత్ర ఒకసారి చూడండి. తిక్కలోడు తిరునాళ్ళకు పోతున్నంత వెనకటికోడు ఎక్కడానికి దిగడానికి సరిపోయిందంత మాట్లాడు, చూసింది లేదు, చేసింది లేదు. ఇవాళ రెండు వందలు వచ్చినప్పుడు తెలంగాణలో ఆయన పన్నెండు సీట్లు ఇస్తే సంకీర్ణ ప్రభుత్వంలో చేరి నామ నాగేశ్వరరావు మంత్రి చేస్తాడని. మరి ఏం చెప్పింది ఏందా ఎన్ని రోజులు? ఈ బార్ చార్ సో పార్ అంటున్నాడు. ఎందుకంటే నాలుగు వందల సీట్లు బీజేపీకి వస్తే రాజ్యాంగాన్ని సవరించే అవకాశం ఉంటుంది. మూడింట్లో రెండు వంతుల మెజారిటీ బీజేపీకి వస్తే ఎట్లయితే three seventy article, triple talaq, citizen amendment act, అదేవిధంగా యూనిఫామ్ సివిల్ కోడ్, నోట్ల రద్దు, జిఎస్టి, రైతు వ్యతిరేక నల్ల చట్టం, అసెంబ్లీలో శాసనం పాస్ చేసి ఇవాళ బీసీల జనాభా లెక్క కట్టి ఆ జనాభా ప్రకారం నిధులు కేటాయించాలి, బీసీ సప్లై తేవాలి, బీసీ రిజర్వేషన్లు మేం తేవాలని ప్రయత్నం చేస్తున్నాం. ఒక పక్కన ఎస్సీ ఎస్టీ.